నిద్రపోయే విషయంలో మనం చేసే 10 తప్పులు ఇవే. రాత్రి నిద్రపోయే ముందు ఆహారాన్ని 3 లేదా 4 గంటల ముందుగా తీసుకోవాలి. మీరు పడుకునే సమయానికి చక్కగా అరిగిపోతుంది, హాయిగా నిద్రపడుతుంది. దీనివల్ల పొట్ట కూడా రాకుండా ఉంటుంది. పడుకునే ముందు తప్పకుండా ఒక గ్లాసు వేడి నీళ్లు త్రాగండి. మీ శరీరంలో ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే అవి తగ్గిపోవటం మీరు గమనిస్తారు. పడుకునే ముందు తప్పకుండా స్నానం చేయాలి. ఇలా చేస్తే మీ శరీరంలో చాలా మార్పును తీసుకువస్తుంది. చలికాలం చన్నీళ్ల స్నానం కాస్త భారంగా ఉంటుంది కాబట్టి గోరువెచ్చని నీటితో స్నానం చేయండి. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లో వేడి నీటితో స్నానం చేయవద్దు. గోరువెచ్చగా మాత్రమే చేయండి. అవి మీకు చురుకుదనాన్ని ఇస్తాయి. మీకు హాయిగా నిద్ర పడుతుంది. ఎందుకంటే స్నానం మీ శరీరంపై ఉన్న కొన్ని మలినాలను పోగొడుతుంది. స్నానం చేసినప్పుడు శరీరం మాత్రమే శుద్ధి అవ్వడం కాదు, మన శరీరం మీద నీరు ప్రవహించినప్పుడు అది ఒక చిన్నపాటి భూత శుద్ధి జరుగుతుంది. ఎందుకంటే మన శరీరంలో 70% నీరే ఉంటుంది. ఒక విధమైనటువంటి అనుభూతిని పొందుతారు. అలాగే ఏదో ఒక సేంద్రియ నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. నువ్వుల నూనె కానీ ఆలివ్ ఆయిల్ కానీ మీరు ఇంట్లో ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ తోటి ఒక దీపాన్ని వెలిగించి మీరు పడుకునే గదిలో ఒక మూలన ఉంచండి. మీకు నిద్ర సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే పూర్తిగా మాయమైపోతాయి. మీరు ఏదైనా ఒక మంత్రం జపించాలి అనుకుంటే పడుకునే ముందు మంచం మీద కూర్చుని జపించండి. ఉత్తరానికి తలపెట్టి పడుకోకూడదు. ఎందుకంటే ఉత్తరానికి తలపెట్టి పడుకుంటే రాత్రిపూట మీరు సమాంతర స్థితిలో ఉన్నప్పుడు నెమ్మదిగా మీ రక్తమంతా మీ మెదడు వైపు జారుతుంది. తలలో రక్త ప్రసరణ ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ప్రశాంతంగా పడుకోలేరు. మీ తలలో ఏదైనా బలహీనమైన అంతర్గత సమస్యలు ఉంటే లేదా మీరు వయస్సు పైబడిన వారైతే నిద్రలో చనిపోయే ఆస్కారం ఉంది. అలాగే తలలో మైకం అనిపించవచ్చు. ఎందుకంటే ఎక్కువ రక్తం తలలోకి ప్రవహిస్తుంది కాబట్టి మీ రక్తనాళాలు వెంట్రుక మందంలో ఉంటే అధిక రక్తం పారినప్పుడు అది నెట్టినట్టు అవుతుంది. దీనికి కారణం అయస్కాంత శక్తి. మీరు నిట్ట నిల్వగా ఉన్నప్పుడు అలా జరగదు. మీరు సమాంతర స్థితిలో పడుకున్నప్పుడు ఆ అయస్కాంత శక్తి ఆకర్షిస్తుంది. అది చాలా బలంగా రక్తాన్ని మెదడు వైపు పంపిణీ చేస్తుంది. దీన్ని నివారించేందుకు ఉత్తరం వైపు కాకుండా మరే దిక్కులోనైనా తలపెట్టి పడుకోవచ్చు. మనిషి జీవితం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. మన మరణం అనేది ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. ఈ క్షణమే రావచ్చు. మీరు పడుకోబోయే ముందు ఒక్కసారి గత 24 గంటలు నేను నిర్వహించిన విధానం విలువ పెంచేదేనా అని గుర్తు చేసుకోండి. ఎందుకంటే మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు కదా. మీరు ఈ పని చేసినట్లయితే మీరు ఒక అర్థవంతమైన జీవితాన్ని గడుపుతారు. మీరు నిద్రలోకి వెళ్లే ముందు ఆఖరి 3 నిమిషాలు మీరు పోగు చేసుకున్నవన్నీ, మీ మెదడులోని ఆలోచనలు అన్నీ పక్కన పెట్టేయండి. కేవలం ఒక జీవిగా మాత్రమే నిద్రపోండి. మీరు ఈ స్థితిలో గనుక నిద్రపోతే మీరు మరింత వెలుగుతో, మరింత శక్తితో, మీరు ఊహించని దానికంటే ఎక్కువ సంభావనలతో నిద్రలేస్తారు. ప్రతిరోజు నిద్రలేవడానికి అలారం వాడకండి. మీరు ప్రతిరోజు ఏ రకమైన శబ్దాలతో నిద్రలేస్తారు అనే విషయం మీ రోజు పరిస్థితిని, మీ జీవిత పరిస్థితిని ఎన్నో రకాలుగా నిర్ణయిస్తుంది. ఒక అలారం గంటతో మీరు మేలుకోవడం మీ జీవితం నడిపేందుకు సరైన పద్ధతి కాదు. మీకు ఒక సహాయం అవసరమైతే మీ శరీరం ఉన్న పరిస్థితి ఏమిటంటే మీరు తినే ఆహారం, మీరు చేసే ఆలోచనల తీరు తిన్నెలు మిమ్మల్ని మీరు నిర్వహిస్తున్నారు అనే దాన్ని బట్టి మీకు ఎంత నిద్ర కావాలో నిర్ణయం అవుతుంది. శారీరకంగా మనలో అతి ముఖ్యమైన భాగం గుండె. ఇది ఒక పంపిణీ కేంద్రం. రక్తాన్ని శరీరమంతా పంపిణీ చేస్తూ మనకు జీవితాన్ని ఇస్తుంది. ఇది గనుక శరీరంలో జరగకపోతే ఇంకా ఏదీ జరగదు. ఇది ఎడమ వైపు నుండి జరుగుతుంది. పెద్దలు చెబుతారు కదా, నిద్ర లేచేటప్పుడు కుడి వైపుకు తిరిగి లేవాలని, ఎడమ వైపుగా లేస్తే చెడు జరుగుతుంది అని. చెడు విషయాలంటే మరేవో కాదు, శరీరం విశ్రాంతి స్థితిలో ఉన్నప్పుడు జీవక్రియ తక్కువగా ఉంటుంది. మీరు లేచినప్పుడు క్రియ పెరుగుతుంది. నిద్ర లేవగానే రెండు చేతులు రుద్దుకుని కళ్ళకి అద్దుకోమని చెబుతారు. ఇలా చేస్తే దేవుడు కనబడతారు అని చెబుతారు. నిజానికి ఈ విషయం దేవుణ్ణి చూడడానికే కాదు. రెండు చేతులను రుద్దినప్పుడు నాడీ కేంద్రాలన్నీ కేంద్రీకృతమై ముఖ్యమైన నాడుల అంచులన్నీ మామూలు స్థితికి వస్తాయి. అలా చేస్తే వ్యవస్థ వెంటనే మేలుకుంటుంది. నిద్ర మత్తుపోయి మీకంటే ముందుగా మీ శరీరంలో ఉన్న అవయవాలన్నీ మేలుకుంటాయి. ఇలా చేస్తే మీరు ఉత్తేజంగా నిద్రలేస్తారు. నీరసంగా లేకుండా ఉత్తేజంగా కూడా ఉంటారు. ఇలా చేసిన తర్వాత కుడి పక్కగా లేవండి. నిద్ర లేచిన తర్వాత దేవుడికి నమస్కరించి నిద్ర లేవడం ఒక మంచి అలవాటు అని చెప్పవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే నిద్ర లేచిన వెంటనే అద్దంలో ముఖం చూడడం మంచిది కాదు. అలాగే బోర్లా తిరిగి పడుకోవడం కూడా తప్పించుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా నిద్రపోతే మీ ముఖ చర్మం నేరుగా దిండు కవర్తో రాత్రంతా సన్నిహితంగా ఉండిపోతుంది. దీనివల్ల చర్మంపై ఒత్తిడి పెరిగి ముడతలు, మొటిమలు వంటి సమస్యలు రావచ్చు. మీరు మొటిమలను నివారించుకోవాలంటే తేమతో కూడిన వాతావరణంలో నిద్రపోకండి. అలాగే దిండు కవరు ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండండి. అంటే శుభ్రంగా ఉతుక్కుని క్లీన్ చేసుకోవాలి. ఆడవారు బోర్లా పడుకోవడం వలన వాళ్ల ఛాతీ తగ్గిపోతుంది. అలాగే దాని ప్రభావం ఊపిరితిత్తులపైన బాగా పడుతుంది. మంచం కింద చెప్పులు పెట్టుకుని నిద్రపోకూడదు. ఇలా చేస్తే చెడు ఆత్మలు మన చుట్టూ తిరుగుతాయి. లైట్లు వేసుకుని నిద్రపోవద్దు. లైట్లు వెలిగించి నిద్రపోతుంటే మీ ప్రశాంతమైన నిద్రకు భంగం కలుగుతుంది. కాంతి వల్ల నిద్ర పట్టదు. ఇది అధిక రక్తపోటు, గుండె జబ్బులు మొదలైన అనేక వ్యాధుల ప్రమాదానికి దారితీస్తుంది. అందువల్ల లైట్లు వేసుకుని నిద్రపోవడం వంటి తప్పులను అస్సలు చేయవద్దు. ఇంకో ముఖ్యమైన తప్పు ఏమిటంటే శబ్దం ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో నిద్రించడం. మన శరీరానికి విశ్రాంతి అవసరం ఉన్నప్పుడు ప్రశాంత వాతావరణం చాలా ముఖ్యం. శబ్ద కాలుష్యం ఉన్న గదుల్లో నిద్రిస్తే మెలకువలు వస్తుంటాయి, నిద్ర ప్రశాంతంగా ఉండదు.
అలాగే రాత్రి మితిమీరిన ఆహారం లేదా మసాలా ఎక్కువగా తినడం కూడా తప్పు. ఇవి జీర్ణక్రియకు ఎక్కువ సమయం తీసుకుంటాయి. దాంతో కడుపులో గ్యాస్, అసౌకర్యం పెరిగి నిద్రలో అంతరాయం కలుగుతుంది. నిద్రకి ముందు ఫోన్, టీవీ, ల్యాప్టాప్ వాడటం చాలా మందికి అలవాటుగా మారిపోయింది. కానీ వీటి వల్ల వచ్చే బ్లూ లైట్ మన మెదడులో మెలటోనిన్ అనే నిద్ర హార్మోన్ ఉత్పత్తిని తగ్గిస్తుంది. దాని కారణంగా నిద్ర మెల్లగా వస్తుంది, నిద్ర నాణ్యత తగ్గిపోతుంది. కాబట్టి పడుకునే ముందు కనీసం ఒక గంట ముందు వరకు ఎలక్ట్రానిక్ పరికరాలను దూరంగా పెట్టాలి. అలాగే కాఫీ, టీ, కోకా కోలా వంటి పానీయాలు రాత్రి సమయాల్లో తాగకూడదు. వీటిలో ఉండే కెఫీన్ మన నాడీ వ్యవస్థను మేల్కొలిపి ఉంచుతుంది. దాంతో మనసు ప్రశాంతంగా లేకుండా నిద్ర సరిగా పడదు. అలాగే పడుకునే ముందు అధికంగా నీళ్లు తాగడం కూడా మేలుకి ఆటంకం కలిగిస్తుంది. రాత్రి మధ్యలో పదే పదే లేచి బాత్రూంకి వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి నీళ్లు మితంగా మాత్రమే తాగాలి. ప్రతిరోజు ఒకే సమయానికి పడుకోవడం, ఒకే సమయానికి లేవడం అనే అలవాటు మన శరీరానికి చాలా అవసరం. నిద్రలో క్రమబద్ధత ఉంటే శరీరంలో ఆటోమేటిక్గా ఒక జీవ గడియారం, బయోలాజికల్ క్లాక్ ఏర్పడుతుంది. అది మనకు సరైన సమయానికి నిద్ర రావడానికి, సరైన సమయానికి లేవడానికి సహాయం చేస్తుంది. అలాగే పడుకునే సమయంలో బిగుతైన బట్టలు ధరించడం కూడా మానుకోవాలి. సడలుగా, సౌకర్యంగా ఉండే బట్టలతో నిద్రిస్తే రక్త ప్రసరణ సులభంగా జరుగుతుంది. మద్యం తాగి నిద్రపోవడం కొందరికి అలవాటు. కానీ ఇది మంచి నిద్రను ఇవ్వదు. మొదట్లో మత్తు వల్ల నిద్ర త్వరగా వచ్చినా రాత్రి మధ్యలో మెలకువ వస్తుంది. ప్రశాంతమైన నిద్ర లేకుండా శరీరం అలసిపోతుంది. అంతేకాదు, మనసు బరువుగా పెట్టుకుని నిద్రపోవడం కూడా తప్పు. కోపం, ఆందోళన, టెన్షన్తో మంచం ఎక్కితే మన మెదడు ఆలోచనల్లోనే ఇరుక్కుపోతుంది. దాంతో నిద్ర ఆలస్యమవుతుంది. పడుకునే ముందు కొద్దిసేపు ధ్యానం చేయడం లేదా శ్వాస వ్యాయామం చేయడం ద్వారా మనసు ప్రశాంతంగా అవుతుంది. మరికొన్నిసార్లు గది వాతావరణం కూడా నిద్రపై ప్రభావం చూపుతుంది. చెడు వాసన ఉన్న గదిలో నిద్రిస్తే మనసుకు అసౌకర్యం కలుగుతుంది. గది గాలి పీల్చుకునేలా కిటికీలు తెరవాలి. లేదా సువాసన గల అగరబత్తి, ఎసెన్షియల్ ఆయిల్ వాడితే వాతావరణం హాయిగా ఉంటుంది. అలా చేస్తే మనసు రిలాక్స్ అవుతుంది, నిద్ర సులభంగా వస్తుంది. చివరిగా మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రతి ఉదయం చిన్న చిరునవ్వుతో లేవడం మన జీవితంలో శుభఫలితాలను తెస్తుంది. ఒక మంచి ఆలోచనతో రోజును ప్రారంభిస్తే ఆ రోజంతా ఉత్తేజంగా, ఆనందంగా గడుస్తుంది. ఈ సూచనలను పాటించడం ద్వారా మీరు ప్రతి రాత్రి ఆరోగ్యంగా, సుఖంగా, ప్రశాంతంగా నిద్రపోతారు.
మంచి నిద్ర శరీరానికి, మనసుకు, ఆరోగ్యానికి చాలా అవసరం. కాబట్టి ఈ 10 తప్పులు తప్పించుకోవడం ద్వారా మీ జీవితం మరింత ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటుంది. ఇలా చక్కగా నిద్రపోవడం మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మరిన్ని ఆరోగ్య, లైఫ్ స్టైల్, నిద్ర సంబంధిత చిట్కాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.